ఎక్కడికి వెళ్ళినా సరే మనకు ఫస్ట్ ఫుడ్ అనేది చాలా ముఖ్యం. అండ్ ఇంకా మీరు నా బిఫోర్ వీడియోస్ చూసినట్టయితే నేను అరకు వెళ్తున్నానని చెప్పాను ఫ్రెండ్స్తో. అండ్ ఇంకా మేము మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ స్టార్ట్ అయ్యాం. రీచ్ అయ్యేసరికి నైన్ థర్టీ అయ్యింది. క్రౌడ్ అయితే చాలా అంత ఎక్కువ లేదు. అండ్ ఇంకా మార్నింగ్ కాబట్టి ఎండ కూడా వచ్చేసింది. క్లౌడ్స్ అంతా కూడా ఏం లేవు. మీరు మీ ఫ్రెండ్స్ are ఫ్యామిలీతో అరకు ట్రిప్ ప్లాన్ చేసేటప్పుడు అక్కడ వెదర్ అంతా కూడా కూల్గా ఉందో లేదో కొంచెం చెక్ చేసుకుని వెళ్ళండి. సో that మీకు అరకు ట్రిప్ వెళ్ళేంత ఫీలింగ్ వస్తుంది. మాకైతే ఆ ఫీలింగ్ రాలేదు. అరకులో బ్యాంబూ చికెన్ ఫేమస్ అని చెప్పేసి ఇంకా అది కొందామని వెళ్ళిపోయాం ఫాస్ట్గా. రేట్లు వెనకని కామ్గా వెనక్కి వచ్చేసి ఇంకా నెల్లూరు ఇక్కడ బిర్యానీ ఏదో ఉందని చెప్పేసి ఇక్కడ తీసేసుకున్నాం. ప్యాకింగ్ చేసేసుకుని ఇంక ఎదురుగా కనిపిస్తున్న స్వెటర్స్ తీసుకున్నాను మా అక్క వాళ్ళ బాబుకి. చాలా క్యూట్ క్యూట్ కనిపించాయి నాకైతే. మేము అరకు వెళ్ళిన ఈ ఒక్క రోజులో ఏ విజిట్ చేయగలమో అని ఆలోచిస్తే ఈ వాటర్ ఫాల్స్ ఒకటే గుర్తొచ్చాయి. ఇంకా రణజిల్లడ వాటర్ ఫాల్స్ అనేసి పద్మపురం సైడ్ లోపలికి ఉంటాయి. ఎవరైనా విజిట్ చేయకపోతే విజిట్ చేయండి. నేను మా ఫ్రెండ్స్ అందరం కూడా వాటర్ ఫాల్స్లో చిన్న పిల్లలు ఆడుకున్నాం. చాలా బాగా అనిపించింది ఆ రోజంతా కూడా. Thanks for watching.